అంతర్జాతీయ యోగా దినోత్సవం జగిత్యాల జిల్లా కేంద్రంలోని భవానీ నగర్లోని అద్వైత శ్రీచక్ర పీఠం శ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో యోగా శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈనాటి కార్యక్రమంలో శాస్త్రి గారితో పాటు యోగా నిపుణులు, గురూజీలు, యోగ సాధకులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య చ వైద్యకేన లోపాం కరోత్తం ప్రవరం మునీనా.
రెండు వేల పదిహేను సంవత్సరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఈ రోజును ప్రకటించడం జరిగింది. జూన్ ఇరవై ఒకటి తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపంచ ప్రజలందరికీ పరిచయం చేసిన రోజు ఇది. యోగా వల్ల, ధ్యానం వల్ల, వ్యాయామం వల్ల చికిత్సకు లొంగని మొండి వ్యాధులు సైతం నయమవుతున్నాయని సిద్ధులు, మునులు, యోగులు ఆనాటి నుంచే చెప్తున్న విషయం. కొన్ని రోగాలు డాక్టర్ల నుంచి కూడా కావు. అలాంటి రోగాలను యోగా వల్ల నయం చేసిన దాఖలాలు అనేక ఉన్నాయి. ఈనాడు మన జగిత్యాల పట్టణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా క్లాసును ఈరోజు ప్రారంభం చేయడం నిజంగా అభినందనీయం. లక్ష్మీనరసింహ శాస్త్రి గారు ఎన్నో వినూత్నమైన యజ్ఞాలు, కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఇదొకటి కూడా వినూత్నంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు యోగా సాధన, ఉచిత యోగా సాధన కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఇక్కడి ప్రజలే కాకుండా పట్టణంలోని అనేక ప్రాంతాల నుండి కూడా ప్రజలు వచ్చి ఈ యోగా ధ్యానం నేర్చుకుని వారి ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రతి thank you, thank you all.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవాన్ని ప్రకటించినటువంటి మోడీ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇది ప్రకటించి ఇప్పటి వరకు పది సంవత్సరాలు కావస్తుంది. ఇది ఓన్లీ భారతదేశానికే కాకుండా ప్రపంచానికి కూడా పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మోడీ గారు.
ఇప్పుడు చెప్పినట్టుగా ఏ డాక్టర్కి కానీ ఏ మందులకు కానీ లొంగనటువంటి మొండి చికిత్సలు కూడా ఈ యోగా.
అన్నం తిని చేతి కుడి చేతి అలాగే ఉన్నాయి. కుడి చేతి వంచండి, కుడి చేతి సైడ్. కళ్ళు మూసుకోండి అందరూ. కళ్ళు మూసుకొని నార్మల్ బ్రీతింగ్. మీకు వీలైనంత వరకు బెండ్ చేయండి. నార్మల్ బ్రీతింగ్ అలాగే ఉండాలి. ఎక్కడ కావాలి వీలైనంత ఉండండి, ఎక్కువ ఉండాలి. చక్కగా ఉంది, చక్కగా. మళ్ళీ లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ ఎడమ చేతులు, మూడు చేతులు చక్కగా సైడ్ బెండు. ప్రజ్వలన కార్యక్రమం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం అక్కడ సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాదోదితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం. అక్కడ మరియు సామాజిక కార్యకర్తలు డాక్టర్ రామచంద్రం గారు, శ్రీదేవి అక్కయ్య పుణ్య దంపతులు యోగా ప్రారంభం చేస్తున్నారు. యోగా గురూజీ అష్టాంగ యోగా కళింగరాజు గురూజీ గారు ఈనాటి యోగా క్లాసును ప్రారంభం చేస్తూ ఉన్నారు. గురువాక్య ప్రారంభ, గురు కృపా ప్రారంభ, గురుమంత్ర ప్రారంభ. పూజ్య గురుదేవులు శ్రీ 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 గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు అస్పతి గురుదేవులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి పాదపద్మములకు సాష్టాంగ ప్రణామం చేస్తూ, మరి ఈరోజు పవిత్రమైన శుభపర్వదినం అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ భవానీనగర్లో ఉన్నటువంటి అద్వైత శ్రీచక్ర పీఠమునందు నిత్య యోగ సాధన ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఈ యొక్క యోగా క్లాసు ప్రతి నిత్యము జరుగును. ఈ యోగా క్లాసును ఈరోజు ప్రారంభం చేస్తున్నటువంటి మరియు ముఖ్యులు, ముఖ్య అతిథులు, ప్రముఖులు ఈ భవానీ నగర్ బెల్ స్టేషన్ అధ్యక్షులు తాటిపర్తి మాధవరెడ్డి గారు, కార్యదర్శి అంబాజీ నాయక్ గారు, మరియు క్యాషియరు కొండాల శ్రీనివాస్ గారు మరియు కార్యవర్గము. తదుపరి జగిత్యాల పట్టణ సేవా భావ సమాజ కార్యకర్త, సమాజ సేవా కార్యకర్తలు తౌటు రామచంద్రము గారు, శ్రీదేవి అక్కయ్య పుణ్య దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యం చేస్తారు. మరియు యోగా గురువులు వృద్ధులు దక్షిణామూర్తి గారు మరియు శ్రీకృష్ణ అష్టాంగ యోగ గురువులు శ్రీకోటి కళింగరాజు గురూజీ గారు ఈనాటి యోగా కార్యక్రమాన్ని మరియు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. మరియు జన్నారం మండలం శ్రీరాముల గంగాధర్ గారు మరియు సేవా కార్యకర్త, సామాజిక కార్యకర్త మరియు వారందరూ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభం చేస్తున్నా. ఈ రోజు నుండి ప్రతినిత్యము ఉదయం ఆరు గంటల నుండి ఏడున్నర గంటల వరకు ఈ యోగా క్లాస్ ఉంటున్నది. దీనికి దూర ప్రాంతం నుండి కూడా రావచ్చును. ప్రత్యేకమైనటువంటి శిక్షణ మూడు రోజుల శిక్షణ ఇచ్చి పంపించడం జరుగుతుంది. రోజుల శిక్షణలో మన ఆలోచన మారాలి, ఆహారం మారాలి. దీని వలన ఎటువంటి అనారోగ్యాలైనా సరే నార్మల్ అవుతున్నాయి. బీపీ కానీ, షుగర్ కానీ, నడుము నొప్పి, మోకాల నొప్పులు, థైరాయిడ్ మరియు మైండ్కు సంబంధించిన ఎటువంటి సమస్యలైనా ఈ యోగా ద్వారా దూరం అవుతుంది అని మహర్షి పతంజలి మహర్షి చెప్పి ఉన్నారు. అందించిన మరియు ధ్యాన సూక్ష్మ వ్యాయామాలు, ప్రాణాయామాలు మరియు పూజ్యులు జ్ఞానానందగిరి మహారాజు అందించిన క్రియాయోగ మెడిటేషన్ వీటి అన్నింటినీ కూడా మరి ఇందులో పొందుపరిచి మరి ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం.